చూడు, అన్ని కాయలు కొట్టి అన్ని కాయలు కొట్టి పప్పు తీస్తే బయటికి పప్పు చూడు ఎంత వచ్చిందో.
ఫస్ట్ పట్టు ఫస్ట్ ముద్ద
నిమ్మకాయ మళ్ళీ నేను ఎందుకా
ఆను జీడిపప్పు చికెన్ ముక్క రెండిట్లను కలిపి ఇలాగ అన్నం పెట్టుకొని మొత్తం మిక్స్ చేసి ఇట్టా
Super. Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నేను ఈరోజు మా ఇంట్లోకైతే చికెన్ పచ్చి జీడిపప్పు కర్రీ చేస్తున్నాను. ఈ వంట ఎలా చేస్తుంది వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, పచ్చి కాజు చికెన్ అంటారు, పచ్చిపప్పు.
ఏమంటారు అదే కాజు చికెన్ ఇదంట, కానీ పచ్చి పప్పు వేస్తాం.
ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకు తింటే మాత్రం. ఒకసారి చేస్తున్నాను, కోడి గుడ్లతో చేస్తున్నాను, ఈసారి మాత్రం చికెన్తో చేస్తున్నాను. చూసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే జీడిపప్పును కట్ చేసుకుందాం. వాటిని కట్ చేసే ముందు ఈ బ్లౌజులు వేసుకోవాలి చేతులకి, లేకుంటే రసం చాలా ప్రమాదకరమైంది. కొవ్వు పొసురు జాగ్రత్తగా. నేను కట్ చేసేలోపు లేట్ అవుతుందని మా ఆయన అయితే కట్ చేస్తున్నాడు. ఈ ఇద్దరం కలిసి పప్పు అయితే ఒలిచేస్తాం. కట్ చేసిన తర్వాత ఈ లోపు నేనైతే చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటా. చూడు, అన్ని కాయలు కొట్టి అన్ని కాయలు కొట్టి పప్పు తీస్తే బయటికి పప్పు చూడు ఎంత వచ్చిందో, చాలా తక్కువ వచ్చేసింది.
ఇప్పుడు ఫ్రెండ్స్ ఈ పైన ఉంది కదా తొక్క, తొక్క అయితే ఏడు నెలలు వేస్తే వచ్చేస్తుందండి ఈజీగా.
వేడి నీళ్ళల్లో వేసుకుంటే ఇలా పొక్కు అయితే ఈజీగా వచ్చేస్తుంది.
నీట్గా కాజల్ చికెన్, kaju chicken అయితే కృప అయితే చేయబోతుంది.
<laughs> ఒలిచి
చీలు చూడండి ఎటు అయిపోయి ఒలిచి ఆ గ్లౌజులు వేసుకోకుండా కానీ ఉంటే ఇంకా మనకు కాలినేట్ అయిపోతుందండి.
చాలా లేటు
పోతుంది, కాకుంటే లేట్ అవుతుంది, చీలు డ్యామేజ్ అవుతాయి. కాలినేటు మన యాసిడ్ పోస్తే ఎట్టాగో అలాగనమాట. చూడండి ముడతలు వచ్చేసాయి చూడండి చీలు. నా నలుపులండి, బ్లాక్ చీలు కదా, పెద్దగా కనిపించదు. తెల్లగా ఉన్న వాళ్ళ చీలు అయితే అవనేది బాగా కనిపిస్తాయి.
కనిపిస్తున్నాయి అయినా సరే.
ఇంకా కనిపిస్తాయి. నలుపు అయిపోయినాయి రెండు పక్కల ఒకేలాగా ఉంది, ఇటు పక్క.
లేదులే కనిపి కల్లుప్పు వేస్తున్నా. ఫ్రెండ్స్, స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాను. ముందుగా కొద్దిగా నూనె పోస్తున్నా. కొద్దిగా నూనె పోసాను. జీడిపప్పు పలుకుల్ని దోరగా వేయించి పెట్టుకోవాలి. ఈలోపు దోరగా వేగుతా ఉంటాయి. ఈ పక్క అంటే మసాలాలు రెడీ చేసుకుంటా. మసాలా వేయించడానికి నూనె అయితే పోస్తున్నా. నూనె అయితే కాగింది. ముందుగా జీలకర్ర వేస్తున్నా. జీడిపప్పు అయితే బాగా దోరగా వేగిపోయింది. స్టవ్ అయితే ఆపేస్తున్నా. నూనె అయితే కాగింది. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు అయితే బాణట్లో వేస్తున్నా. కరివేపాకు కానీ వేస్తున్నా.
ఎర్రగడ్డలు త్వరగా ఎర్రగా రావడానికి కొద్దిగా కల్లుప్పు వేస్తున్నా. ఎర్రగడ్డలు ఎర్రగా కాగాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. పచ్చిమిర్చి కానీ వేస్తున్నా. అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయింది. ఇప్పుడు ముందుగా కడిగి నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేస్తున్నా. పసుపు వేస్తున్నా. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉంటాను, ఎందుకంటే అడుగంటిపోకుండా మసాలా మసాలా అయితే బాగా చికెన్ ఉడికిపోయింది. ఇప్పుడు ముందుగా ఉడక నూనెలో దోరగా వేయించి పెట్టుకున్న జీడిపప్పునైతే ఇందులో వేస్తున్నా. రెండు బాగా కలుపుకోవాలి. జీడిపప్పు చికెన్ బాగా ఉడికాయి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నా. టమాటాలు అయితే మెత్తగా మగ్గిపోయినాయి. ఇప్పుడు రుచికి సరిపడా కారం వేస్తున్నా.
కొద్దిగా పసుపు వేస్తున్నా. ఇందాక కొంచెం వేసాను, మళ్ళీ ఇప్పుడు కొంచెం వేస్తున్నా. తగినన్ని నీళ్ళు పోస్తున్నా. రుచికి సరిపడా కల్లుప్పు అయితే వేస్తున్నా. కొద్దిగా కొత్తిమీర కానీ వేస్తున్నా. మూత అయితే పెట్టేస్తున్నా. కూర భలే ఉడుకుతుంది. ఇది ఎట్లా ఉంది, తెల్ల తెల్లగా కనిపిస్తుంది. కూర అయితే సగం ఉడికింది. ఇప్పుడు ముందుగా ధనియాలు జీలకర్ర దోరగా వేయించి పెట్టాను. పట్టె మగ్గ మిరియాలు అవి అవిగాని వేసి దోరగా వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పొడిని చికెన్లో చల్లుతాను. పైన బయట వాతావరణం మారుతుంది, చల్లగా అవుతుంది,
మబ్బులేస్తుంది.
మబ్బులేస్తుంది. కూర అయితే బాగా దగ్గరగా ఉడికిపోయింది, నూనె కూడా తేలిపోయింది. ఇప్పుడు దీనిపైన కొత్తిమీర చల్లుతాను. ఎలా ఉందన్నది ఇప్పుడు మా ఆయన టేస్ట్ చేసి చూస్తాడు, ఎలా చెప్తాడు.
పులుసు లేదు కదా కృప.
చిక్కగా ఎగిరికోపోయింది పులుసు, నేను నీళ్ళుగా ఎక్కువ పోయిలా.
కాజు చికెన్ అనేది
జీడిపప్పు మన భాషలో.
పచ్చి జీడిపప్పు వేసి చికెన్ చేసిందండి. కాజు చికెన్ అనుకోండి మా పద్ధతిలో. ఎలా టేస్ట్ ఉందనేది చూసేద్దాం. కొద్దిగా చల్లారిందిలే.
చల్లారింది.
ఆనియను నిమ్మకాయ బాగుంటే బాగుండేది కృప. ఫస్ట్ ఫస్ట్ ముద్ద ఫస్ట్ ముద్ద నీకే.
నిమ్మకాయ లేదు.
పట్టు పట్టు ఫస్ట్ ముద్ద
తినేయా మళ్ళీ నేను ఎందుకా
ఆను. ఎట్టుంది చెప్పు. నువ్వు చేయి చూపిస్తే కనిపించవు కదా నువ్వు.
తింటున్నా అందుకని. బాగుందియా,
బాగుందా బాగుందా?
సూపర్గా ఉంది.
మాటలు లేవు, అంత టేస్టీగా ఉంది. వేరే లెవెల్.
ఫుల్ మార్కులు ఇప్పుడు ఈరోజు నాకు.
ఎన్ని చెప్పినా
ఉప్పు కారం సరిపోయిందియా?
బ్రహ్మాండంగా. ఆ జీడిపప్పు గుట్టలా, జీడిపప్పు చికెన్ ముక్క రెండిట్లు కలిపి ఇలా అన్నం పెట్టుకొని మొత్తం మిక్స్ చేసి ఇట్టా.
సూపర్.
ఇదే ఫ్రెండ్స్, మీకు కూడా పచ్చి జీడిపప్పు దొరికితే ఇలాగ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
అందరికి సెలవు, బాయ్ బాయ్.
అంతవరకు సెలవు, బాయ్ బాయ్.